మండల అధికారుల్ని.
పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా నిరంతరం ప్రజా సమస్యలపై పత్రికా పత్రికా విలేకరులకు, అదేవిధంగా రైతులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వాటన్నింటిని కూడా మళ్ళీ మనం రివైజ్ చేసి పట్టదారు పాస్ పుస్తకాల్ని రాజముద్రతో ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ముఖ్యంగా మనం ఈ జరిగిన పాస్ పుస్తకాలు మనం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు బాగా గమనించినట్లయితే ఈ
ఇటు చూడమ్మా, ఇటు చూడండి. Okay sir.
Nalagatla Sati, Janagavarapu Venkata Radhakrishnamurthy, next
Sir Ravi sir.
Gondla Ramana Harish, next Penumala Venkata Subbaiah, Vadakuppa Tirupalaiah,
Okay sir. Okay sir.
Vadakuppa Tirupalaiah, Vadakuppa Tirupalaiah,
Okay sir.
next Botsu Suresh, Kaku Venkataswamy, Dattala Kondalarao, Mandadi Suman,
Okay sir.
Mekala Srinivasulu, next Mekala Talluru Venkateswarlu, Chinnaiah,
Okay sir. Okay sir.
Kokati Ramgopal, Daddolu Srinivasulu.
Okay.
వందల ఎనభై ఏడు మందికి పాస్బుక్లు వచ్చినాయి. అందరికి కూడా రేపు, ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు, అధికారులు అందరూ కూడా రేపు ఇవ్వడం జరుగుతుంది. దయించి పాస్బుక్లు తీసుకోండి. ఇక్కడ కొంతమందికి అనుమానాలు ఉన్నాయి. మీ ఒరిజినల్ పాస్బుక్లు బ్యాంకులో పెట్టుకొని ఉంటే మీరు ఎంఆర్ఓ ఆఫీసుకు సంబంధించిన వీళ్ళతో చెప్తే వీళ్ళు ఈ పాస్బుక్లు బ్యాంకులో ఇచ్చి ఆ పాస్బుక్లు వాళ్ళు రిటర్న్ తీసుకుంటారు. కాబట్టి దయించి అది కూడా మీరు చెప్పండి. ఎందుకంటే పాస్బుక్లు పాత పాస్బుక్లు రిటర్న్ ఇవ్వాలి కాబట్టి, కొత్త పాస్బుక్లు తీసుకునేటప్పుడు పాత పాస్బుక్లు ఇవ్వాలి కాబట్టి మీ ఇంట్లో లేకపోతే బ్యాంకులో ఉండుంటే ఆ విషయాన్ని వాళ్ళకి చెప్తే బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అక్కడ మాట్లాడి తీసుకుంటారు. రెండు, పాస్బుక్ ఉన్నటువంటి వ్యక్తి ఊర్లో లేకపోతే రేషన్ కార్డులో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైతే పేర్లు ఉన్నాయో వాళ్ళు సంతకం పెట్టినా కూడా, అంటే వాళ్ళు కూడా డిజిటల్ తంబు వేయాలి కాబట్టి ఆ రేషన్ కార్డులో భార్య ఊళ్ళో లేదు, భర్త రేషన్ కార్డులో ఉంటాడు కాబట్టి ఆయన సంతకం పెట్టినా సరిపోద్ది, వాళ్ళ ఆ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా పెట్టినా సరిపోద్ది. ఈరోజు కొత్తగా ఒక సమస్య వచ్చింది. గత గవర్నమెంట్లో జగన్ ఫోటో ఉందని ఒక వీరాభిమాని పాస్బుక్ని చింపేశాడు, ఇసిరి మొఖాన్ని కొట్టేశాడు, తగలబెట్టాడు. ఇప్పుడు పాస్బుక్ కావాలంటే ఆ పాత పాస్బుక్ అన్నారు, వాళ్ళ దగ్గర అఫిడవిట్ తీసుకొని కొత్త పాస్బుక్లు కూడా ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకేదైనా పాస్బుక్ తడిచిపోయినా మిస్ అయినా ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కారం చేసుకోండి. దీనికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి మన నాయకులు కూడా సంప్రదించండి, వాళ్ళు కూడా మీకు అన్ని విధాలా ఉపయోగపడతారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఎవరికైనా ఉంటే దయించి అర్జీ రూపంలో మళ్ళా నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దగదర్తి మండలం, నేను ఎమ్మెల్యే నాటికి దగదర్తి మండలానికి అధికారులు రావాలంటే భయం, కోర్టు కేసులు ఎక్కువ, నాయకులు పెంచి పోషిస్తారు తప్ప ఎవరి సమస్యలు పరిష్కారం కావు. అందుకే ఒక మంచి టీంని వేయాలనే నేను ఎంఆర్ఓ కృష్ణాన్ని తీసుకొచ్చి ఈరోజు మీకు వేశాను. ఇప్పటికే చాలా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇంకా కూడా దాదాపు ఎనభై ఆరు కేసులు, బహుశా కావలి నియోజకవర్గంలో కోర్టులో కేసులు ఉన్నటువంటి మండలం ఏదన్నా ఉందంటే అది దగదర్తి మండలం. దయచేసి చప్పట్లు కొట్టద్దు, కొట్టద్దంటున్నా. ఉన్నాయన్నా ఏడ కొడతారంటే కొట్టద్దు. అంటే నాయకులు మీకు ఇచ్చిన పట్టా ఒకటి, చూపించే భూమి ఒకటి. పట్టా ఇప్పిస్తారు, భూమి చూపిస్తారు, లేదు భూమి చూపిస్తారు, పట్టా ఇవ్వరు. ఇట్లా ఎందుకని ఈ మండలంలో ఇటువంటి పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రేపు అసైన్మెంట్ కమిటీ జరిగితే ఈ ఈ దగదర్తి మండలంలో సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంచడానికి నేను శ్రీకారం చుట్టాననే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎక్కడికక్కడ మన రైతాంగం, ఒక రైతు బిడ్డగా రైతాంగం యొక్క సమస్యలు, ఎందుకంటే మన చేను పక్కనే నీళ్లు పోతున్నాయి, నీళ్లు లేక చాలామంది అలమటిస్తున్నారు. మన అదృష్టం కొద్దీ దగదర్తి మండలంలో ఏడ పట్టుకున్న నీళ్ళు వాళ్ళ ఆరు పంచాయతీలు తప్ప, కానీ ఎక్కడ పట్టినా ఫారెస్టే. దాన్ని గిల్లుకుందామని ఒక ఆలోచన. దీంట్లో సమస్యలు ఎక్కువైపోయాయి. దీంతో నాయకులు నిజాలు చెప్పరు, వాస్తవాలు చెప్పరు. పా కోర్టుకు అంటున్నారు, కోర్టులో వచ్చేది లేదు. ఈడు జీవితకాలం ఆ పొలం కొనడానికి ఖర్చులు లాయర్కి పెట్టడానికి ఈడికి పెట్టడానికి సరిపోతుంది.
దయించి మీ సందర్భంగా నేను మీ అందరికీ కూడా చెప్తున్నా, ఒక రైతు బిడ్డగా నేను కూడా వ్యవసాయ కూలీ కాడి నుంచి ఎదిగినోడిని, చంగత్తులు వేసినోడిని. మా కాట్రాపూడి మోహన్ మా ఊరుడే, ఆయన తెలుసు నా బాధలన్నీ. కుప్పల్లో బదులు పోయినోడిని, నారు పెరిగినోడిని, నారు కాడితో మోసినోడిని, నాటినోడిని, దున్నపోతులతో సేద్యం చేసా, ఎద్దులతో సేద్యం చేసినోడిని. నేను క్వాంటర్ వేస్తే చక్కగా వేస్తానని మా ఊర్లో పేరు అంతటి వ్యవసాయంలో అన్ని మెలకువలు నేర్చుకున్న ఒక వ్యక్తిగా, రైతు బిడ్డగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా, దయించి కోర్టు పాలు కావద్దు. మీ సమస్య వస్తే తప్పకుండా నన్ను సంప్రదించండి. వీలైనంత వరకు న్యాయంగా ఉంటే నూటికి నూరు రూపాయలు మేము చేసేదానికి మా ప్యానల్ నేను తయారు చేశాను. ఎక్కడ కూడా దయించి కోర్టు పక్షాన నుంచి కేసుల్లో ఇరుక్కుని.